Hi friends, good morning. నేను మీ దీవెన. ఉదయం అయితే అయిపోయింది కదా, టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. దోశ వేసుకుందామని వేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో ఎగ్స్ అయితే ఉన్నాయని ఎగ్ దోశ అయితే వేస్తున్నాను అనమాట. నాకేంటో ఎగ్ దోశ వేయాలన్నా కానీ ఇష్టం ఉండదు. అంటే నాకు కొంచెం చికెన్లు మటన్లు ఇట్లాంటివన్నీ ఈ నీసు వాసన వస్తాయని చెప్పి నాకు తినే అలవాటు లేదు, వేయటానికి కూడా కొంచెం బద్ధకంగా ఉండిద్ది అనమాట. ఇంకా పిల్లలు అడిగితే ఇంకొకసారి కాదనలేక వేస్తాను. ఇంకా దోశలు అయితే ఎగ్ దోశ అయితే కాలిపోయింది, తిప్పేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా టైలరింగ్ విషయానికి వస్తే డ్రెస్సులు పై కుట్లు వేయమని అయితే ఇచ్చేశారు. ఇంకా కుట్లు వేయకుండానే వేసుకున్నారనుకుంటా, మొత్తం చినిగిపోయి ఎక్కడికక్కడ పిగిలిపోయింది. ఇంకా అవి చూసుకొని మళ్ళీ స్టిచ్ అయితే చేసుకుంటున్నాను. ఒకసారి కుట్లు వేయించుకున్న తర్వాత వేసుకుంటేనే మంచిదన్నమాట. ఎట్లాగూ కంపల్సరీ కుట్లు వేయించుకోవాల్సిందే రెడీమేడ్వి. అవి పగిలిపోయి కుట్లన్నీ పగిలిపోయిన తర్వాత వేయించుకునే బదులు ముందే వేయించుకుంటే మంచిది. వాళ్ళకి పిగిలిపోతే కుట్టడానికి రావు, నేనే కాదు వేరే ఎవరైనా కుట్టడానికి ఇబ్బంది పడకుండా ఉంటారు కదా. అది కుట్లన్నీ పగిలిపోయి దారాలు పీసులు అవన్నీ వచ్చేసే కంటే కొనుక్కోగానే ఒక కుట్టు వేపించేసుకుంటే కొంచెం ఈజీగా ఉండిద్ది. ఇంకా ఇవైతే 3 డ్రెస్సులు అనమాట. సైజ్ చేసేది ఏం లేదు, ఊరక కుట్లు వేయటమేనమాట. కుట్లు అయితే వేసేస్తున్నాను. ఒక 20 రూపీస్ ఇస్తారనమాట, తెలిసిన వాళ్ళే. ఇంకా అందరూ తెలిసిన వాళ్ళే, మనకి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఇంకా అట్లాగానే ఇంకా 20 రూపీస్ అయితే తీసుకుంటాను అనమాట. ఏం చేస్తాం, 20 రూపీస్ ఇట్లాంటివి కుట్టే బదులు ఒక బ్లౌజ్ కుట్టుకున్నా కొంచెం డబ్బులు వచ్చేస్తాయి. వీటికి ఈ 3 డ్రెస్సులు కుట్టే బదులు ఒక బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. చివరిదాకా కుట్టాలి, కట్స్ కూడా లేవు ఈ డ్రెస్కి. ఇవి రెడీమేడ్ డ్రెస్సులు కదా, ఇట్లానే ఉంటాయి, కుట్లు వేసుకోవాలి. ఇంకా ఇంతలోకి ఇల్లు అయితే చాలా గోడలు మురికి మురికిగా ఉన్నాయి. అంటే చిన్నమ్మాయి గోడల నిండా రాసింది ఏబిసిడీలని, బొట్టు పెట్టుకుంటే కాటుగా రాయటం అట్లా చేసిందనమాట. ఇంకా ఇంటి గలవాళ్ళు అయితే ఊరుకోరు కదా అని పెయింట్ అయితే తెప్పించేసి బాగా మరకలు మరకలుగా ఉన్న గోడల బట్టికి అయితే పెయింట్ అయితే వేస్తున్నాను అనమాట. అద్దిల్లు కదా, ఇంకా ఇంటి గలవాళ్ళకి తెలిస్తే ఊరుకోరు.
అయినా మనమైనా మనం ఉంటున్నప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి కదా అని చెప్పేసేసి కొంచెం పెయింట్ అయితే తెప్పించేసి ఈ గోడలకైతే వేసేస్తున్నాను అనమాట. అదిగాక మళ్ళీ కొంచెం కస్టమర్స్ వచ్చిన గోడలు కూడా బాగా, ఏదైనా ఒక డ్రెస్ కుట్టి కొంచెం తగిలిచ్చిన చూడంగానే బాగుండాలి కదా అని చెప్పేసి ఇంక ఇంటికి పంచకి అయితే పెయింట్ అయితే వేస్తున్నాం అనమాట. మనం ఉండే కాడ మనం శుభ్రం చేసుకుంటే మనకే మంచిగా ఉండిద్ది కదా. పిల్లలు ఉన్నప్పుడు ఎవరికైనా ఇట్లానే ఉండిద్ది, ఇంటికల్లోళ్ళు వాళ్ళు వీళ్ళు అని కాకపోయినా. పెయింట్ కదా కొంచెం ఆరటానికి టైం పట్టిద్ది. మరి ఇప్పుడు పచ్చిగా ఉంది ఇట్లా కనిపిస్తుంది, ఆరినాక ఎలా ఉండిద్దో. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి అయితే అప్పడాలు అయితే వేపేసుకుంటున్నాను. ఏదో ఒకటి నంజుడు ఉంటే ఏదైనా తినేస్తాం అనమాట. ఇంకా అప్పడాలు వేపుకోవటం అయిపోయింది. ఇంకా అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం. గోంగూర పచ్చడి ఫ్రెండ్స్, చూపించడానికి కుదరలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ నార్మల్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంక ఈ లైనింగ్ బ్లౌజ్ కూడా పైపింగ్ వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. కొన్ని వీడియో తీయటానికైతే నాకు కుదరటం లేదు, మర్చిపోతున్నాను అనమాట, అలవాటు లేదు కదా అని చెప్పేసి. గుర్తుపెట్టుకొని వీడియో తీయటానికి ప్రయత్నిస్తాను. కొంచెం నా వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ thank you friends. ఈ బ్లౌజ్ అయితే సైడ్ జాయింట్లు వేసేస్తే బ్లౌజ్ అయితే అయిపోయిద్ది అనమాట. పింక్ కలర్ బ్లౌజ్ బాగుంది. ఇంకా పిల్లలైతే పద్దాకలు ఐసులు కావాలి ఐసులు కావాలి పిల్లలు తింటూ ఉంటే అడుగుతూ ఉంటున్నారు అనమాట. బయట ఐసులు పద్దాకలు ఏం కొనిస్తాం, ఇంకా అందుకని మీషోలో అయితే ఐస్ ఇంట్లోనే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునే బాక్సులు ఉంటాయి కదా, ఇంకా అవైతే ఆర్డర్ అయితే పెట్టామన్నమాట. ఇంకా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇవిగోండి మొత్తం 12 అయితే వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ సెట్ చేసుకోవాలి. అంటే బయట ఐసుల్లా కాకపోయినా కొంచెం ఇంట్లో సబ్జా ఐసులు, సేమియా ఐసులు, బయట అంటే వాళ్ళు ఏవేవో కలుపుతారు కదా, అందుకని. ఇదిగోండి ఫ్రెండ్స్, పిల్లలు ఇంకా సబ్జాలు కూడా నానేసి ఇంకా వాటర్ అయితే పోసేసారు. ఇంకా ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా ఐస్ రెడీ అయిపోయిద్ది కదా. కావాల్సినప్పుడు ఎవరైనా బయట వాళ్ళు తింటున్నప్పుడు మనకు కూడా తినాలనిపించగానే గబక్కన ఫ్రిడ్జ్లో నుంచి తీసి పిల్లలకైతే ఇచ్చేయచ్చు.
ఇంకా ఈరోజు అయితే సబ్జా ఐస్లు అయితే చేసేసాము. ఇంకా ఐస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాప అయితే తినేస్తుంది అనమాట. ఏం వేయలేదు, ఓన్లీ వాటరు, కొంచెం నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు, కొంచెం సబ్జాలు పంచదార వేసి. ఇంకా ఈ ఊరమిరగాయలు అయితే మా ఇంటి పక్కన వాళ్ళు ఊరికి వెళ్తా నన్ను ఎండబెట్టమని అయితే ఇచ్చేసారనమాట. ఇంకా తర్వాత ఇంక ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. ఇంకా ఇప్పటికే చీకటి పడిపోయింది, కుదరలేదు వీడియో తీయటం. బ్లౌజ్.